Okay madam.
మన నవ్యాంధ్ర రాష్ట్ర ప్రజల కలల రాజధాని అయినటువంటి అమరావతిని గురించి రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతున్నటువంటి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇది దేవతల రాజధాని అని సంబోధించినటువంటి మాటల్ని పట్టుకొని సాక్షి ఛానల్లో ఈరోజు ఉదయం జరిగినటువంటి డిబేట్లో రాజధాని గురించి, రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి మహిళల గురించి ఒక జర్నలిస్టు చేసినటువంటి వ్యాఖ్యలను ఖండించకపోగా, వాటిని నివారించకపోగా ఆ డిబేట్లో కూర్చున్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఇంకా ఎంకరేజ్ చేసేటటువంటి పద్ధతిలో దాన్ని రెచ్చగొట్టేటటువంటి విధంగా మాట్లాడినటువంటి మాటలు కనుక చూస్తుంటే ఈ వైసీపీ పార్టీకి మహిళలంటే ఏ మాత్రం గౌరవం లేదు అనేటటువంటిది మనకి అర్థమవుతుంది. ముఖ్యంగా ఇవాళ సాక్షి పేపర్ అయినా సాక్షి ఛానల్ అయినా నిర్వహిస్తున్నటువంటిది భారతీ రెడ్డి. ఆమె ఒక మహిళ. ఒక మహిళ అనేటటువంటి సంగతిని కూడా మరిచిపోయి ఇది ఆమె ప్రోత్సహించిన, జగన్ ప్రోత్సహించిన అమరావతి రాజధానిని గురించి, రాజధాని మహిళల గురించి మాట్లాడుతున్నటువంటి మాటలు చాలా దౌర్భాగ్యకరమైనటువంటి. ఒక ప్రశ్న వీళ్ళని నేను అడగదలుచుకున్నది ఏమిటి అని చెప్పేసానంటే, ఇవాళ 19లో ఎన్నికలకు ముందు అమరావతి ఇక్కడే ఉంటుంది, ఇదే రాజధాని, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను అని చెప్పేసని తాడేపల్లి ప్యాలెస్ లో నివసిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అమరావతి ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిగా ఈ జరుగుతున్నటువంటి దాంట్లో మీ పాత్ర కూడా ఏమైనా ఉందా అని మా సత్తెనపల్లి నియోజకవర్గ మహిళలు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ జరిగినటువంటి విషయం పట్ల క్షమాపణలు చెప్పి మహిళల్ని గౌరవించటం నేర్చుకోకపోతే మీ సాక్షి ఛానల్ని మూసేసుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రకమైనటువంటి మాటలని మహిళలు సహించేటటువంటి పరిస్థితి లేదు. భవిష్యత్తులో ఇటువంటి మాటల్ని మళ్ళీ కొనసాగించే పని అయితే మీ ఇంటిని ముట్టడించడానికి కూడా మహిళలు వెనకాడరు అనేటటువంటిది మహిళా శక్తిని ఏ మాత్రం తక్కువ అంచనా వేయ.